Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి విస్కో జార్జెట్ శారీస్ వచ్చేసినాయండి. Pure viscose georgette saris, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్టి డిజైన్ వచ్చేస్తుంది, పీకాక్ డిజైన్ తో వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇదంతా విస్కో థ్రెడ్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు, విస్కో థ్రెడ్ వీవింగ్ వస్తుంది. మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా కాంట్రాస్ట్ వస్తాయి ఈ శారీకి అయితే. ఇదిగో చూడండి, బ్లౌజ్ పళ్ళు వచ్చేటప్పటికి సారీ మనకి బాటమ్ సైడ్ బార్డర్ అండ్ లోపల వైపు వచ్చేసి మనకి థ్రెడ్ వీవింగ్ ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది మనకి. ఇది వచ్చేసి విస్కో థ్రెడ్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు. చూడండి, పర్టికులర్ గా కామెంట్స్ లో పిక్ అది కమెంట్ పెడుతున్నారండి, ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా శారీస్ ఒకసారి చూపించండి అని, అందుకే ఇలా చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఈ శారీస్ గురించి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్యూర్ క్వాలిటీ వస్తుందండి, క్వాలిటీ అయితే ఇలా వస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి ప్రైస్ వచ్చి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మంచి రెడ్ కలరు, రెడ్ కలర్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఇక్కడ మనకి శారీలో ఏదైతే బర్డ్ డిజైన్ వచ్చేసిందో అదే ఇక్కడ మనకి హ్యాండ్స్ పర్పస్ వచ్చేసింది. ఇలా బోత్ సైడ్స్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ దగ్గరలో ఉంది, హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. థౌజండ్ ఫిఫ్టీ అండి, thousand fifty free shipping. Skip చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ప్యారెట్ గ్రీన్ వస్తుంది ఇది. ఇప్పుడు ఈ గ్రీన్ బాగా ట్రెండింగ్ లో ఉంది. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్. బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో నెంబర్కి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి లావెండర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది లావెండర్కి పర్పుల్ కలర్ కాంబినేషను ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తాయి శారీస్ అయితే. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లోకి బ్లూ కలర్ వచ్చింది. ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఇలా వచ్చింది. మ్యాంగో ఎల్లో వస్తుందండి. ఎల్లోలో మ్యాంగో ఎల్లో వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది చూడండి పళ్ళు, ఇది బ్లౌజ్. థౌజండ్ ఫిఫ్టీ అండి, థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, వెయ్యి యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి పింక్ కలర్ వచ్చింది, బేబీ పింక్ వచ్చింది. దానికి కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. శారీ అయితే ఈ విధంగా ఉంది. పింకిష్ రెడ్ వచ్చిందండి, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసారు. పింకిష్ రెడ్ వచ్చింది కొంచెం కలర్ మనకి. ఇది బ్లౌజ్. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. One thousand fifty rupees free shipping ఈ విధంగా వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది ఎల్లో కలర్లో. ఇది బ్లౌజ్, ఎల్లో కలర్లో బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది, మంచి ప్రీమియం క్వాలిటీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్లో ఒక కలర్ అయిపోయిందండి. చూడండి ఒక కలర్ ఉంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. డోలాలో క్రష్ వచ్చింది. క్లాత్ అయితే మనకి ఈ విధంగా లైన్స్ ప్యాటర్న్తో వచ్చేస్తుంది. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ మీడియం సైజ్ వస్తుంది. మొత్తం వీవింగ్ ఏనండి, ప్రింట్ అనేది ఎక్కడ ఉండదు. ఈ శారీస్ అయితే మిషన్ వాష్ చేసుకోవచ్చు, డైలీ వేర్కి ఆఫీస్ వేర్కి బాగుంటుంది. ఇలా చూడండి, ఇలా మనకి ఏంటంటే లైట్ పీచ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వన్ మీటర్ వరకు వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా కాంట్రాస్ట్ కలర్ వచ్చేస్తే చూడండి ఈ విధంగా ఇలా వచ్చేస్తుంది. బాందిని డిజైన్ అండ్ షిబోరి ప్యాటర్న్ తో ఈ విధంగా వస్తుంది. పళ్ళు అయితే ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ప్రైస్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇలా తీసుకోండి. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది, క్రష్ వస్తుందండి. డోలాలో క్రష్, కొత్త కలెక్షన్ అవి. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ నైంటీలో ఇవి ఒక కలర్ ఉన్నాయి చూడండి. మనకి పెసర గ్రీన్ ఉంది కదా ఆ కలరు, దీనికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చెక్స్ ప్యాటర్న్ లో వస్తుంది మనకి. మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ శారీస్ ఎలా వస్తాయో అలా వస్తుందండి. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా పై వైపు అండ్ బాటమ్ సైడ్ రెండు వైపులో కూడా మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా ఉందో మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైన వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. పెసర గ్రీన్ అండి, ఇది కలర్ వచ్చేసి పెసర గ్రీన్ వస్తుంది. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వచ్చింది, తర్వాత అంతా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. ఎనిమిది వందల తొంభై అండి, ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. క్లాత్ అయితే స్మూత్ గానే ఉంటుంది, మిషన్ వాష్ చేసుకోవచ్చు. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ అనేది ఉండదు ఎక్కడా కూడా. నెక్స్ట్ చూడండి, ఈ శారీస్ వచ్చినాయి. మంచి జార్జెట్ క్లాత్ శారీస్, కొత్త కలెక్షన్ వచ్చినాయి. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ వచ్చేసింది, దాంతోపాటు సిల్వర్ లైన్ వీవింగ్ వచ్చేసింది. శారీ అంతా ఈ విధంగా వచ్చేసింది, ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది. ఇలా వచ్చింది, మంచి ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది. మంచి ఎల్లో కలర్, ఇది బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు ఇవి. బోత్ సైడ్ సాటిన్ బార్డర్ వస్తుంది మనకి. పళ్ళు అయితే సపరేట్ రాలేదు ఇంకా, సేమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే డిజైన్ రన్నింగ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి, చిన్న చిన్న బుటీ డిజైన్ లాగా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. నైంటీ నుంచి మీటర్ వరకు ఉంటుందండి. ఖచ్చితంగా మీటర్ అని చెప్పలేను, కొంచెం తగ్గొచ్చు. ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఐదు వందల యాభై రూపాయలు free shipping, five fifty free shipping అండి. దీనికి కూడా మనకి శారీలో వచ్చినట్టు సిల్వర్ లైన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ ఇలా వచ్చేసింది. ఫైవ్ ఫిఫ్టీ అండి. దీని ప్రైస్ వచ్చి ఐదు వందల యాభై రూపాయలు free shipping, five fifty free shipping. Cloth అయితే మొత్తం వీవింగ్ వచ్చేసింది, ప్రింట్ అనేది లేదు అసలు ఆ చీరలో ఎక్కడా కూడా మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, మొన్న శారీస్ ఇవి భాగల్పూర్ సిల్క్ శారీస్ అండి. వీటిలో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Eight double nine free shipping అండి. ప్రైస్ వచ్చేసి eight double nine free shipping. తీసుకున్న వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి, క్వాలిటీ చాలా బాగుంది. మొత్తం వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, విత్ ట్యాజిల్స్ వచ్చేస్తాయి. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి, లైన్స్ ప్యాటర్న్ ఇట్లా వస్తుంది, హారిజాంటల్ లైన్స్ తో ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైన వచ్చిందండి. ఇదంతా హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ తో పాటు మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది, విత్ బూటీ డిజైన్ వస్తుంది. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ లో ఉంటుంది. Eight double nine free shipping అండి. టూ కలర్స్ మాత్రం అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మొత్తం వీవింగ్ అంటే అసలు ప్రింట్ అనేది లేదు. ఇది వచ్చేసి ఈ కలర్ ఒకటి ఉంది మనకి, కొంచెం ఏంటంటే చాక్లెట్ కలర్ టైప్ లో ఉంది కలర్ వచ్చేసి మనకి. ఈ టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది, ప్రీమియం క్వాలిటీ వచ్చింది, స్మూత్ క్లాత్ వచ్చిందండి, లైట్ వెయిట్ ఉంటుంది. Bhagalpur silk, eight double nine free shipping, only eight double nine free shipping. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైన వచ్చిందండి, వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు వచ్చింది. దగ్గర దగ్గర హెల్తీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. పదమూడు వందల యాభై రూపాయల్లో ఈ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది చూడండి. మనకి సాఫ్ట్ పట్టు శారీస్ పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ శారీస్ అండి ఇవన్నీ. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టూ డేస్ వరకు ఆఫర్స్ ఉంటాయి ఇవి.
సంక్రాంతికి మనం ఇచ్చే ఆఫర్స్ ఇది. చూడండి, మనకి ఇట్లా స్టార్టింగ్ కట్టు చెంగులో కొంచెం ప్లెయిన్ వస్తుంది, జకాడు డిజైన్ తో వస్తుందండి. సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. సేమ్ అదే డిజైన్ లో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. లాంగ్ బార్డర్ కూడా వచ్చేస్తుంది. పళ్ళు కూడా చాలా రిచ్ గా ఉంది. మనకి పీకాక్ బ్లూ కాంబినేషన్ తో వచ్చింది. గ్రీన్ కలర్ కి పీకాక్ బ్లూ కాంబినేషన్. చూడండి పళ్ళు చూడండి ఎంత రిచ్ గా కనిపిస్తుంది అంటే మంచి గ్రీన్ కి పీకాక్ బ్లూ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉందండి. ఈ బ్లౌజెస్ వద్దనుకుంటే మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ కలర్ బార్డర్ కలర్స్ లో అయినా ఇలా తీసుకోండి. అసలు ఫుల్ షైనింగ్ ఉందండి. క్లాత్ అయితే స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, పుష్ప శారీస్. చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది. చెక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది. మనకి మంచి విస్కో లైన్స్ వచ్చేస్తాయండి. శ్రీలీల శారీస్ అంట. ఇది చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చింది మనకి. ఈ లైన్స్ అనేవి అసలు స్టిఫ్ గా రఫ్ గా లేదండి, స్మూత్ గా ఉంది క్లాత్ వచ్చేసి మనకి. చూడండి, మంచి కలంకారీ ప్యాటర్న్ ఈ విధంగా వచ్చేసింది. కలర్స్ డిజైన్ కూడా చాలా బాగుంది. శారీస్ అయితే స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఈ విధంగా వచ్చేసింది. Six double nine free shipping అండి. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ చూడండి, ఇలా మనకి మిడిల్ పార్ట్ లో గ్రీన్ కలర్ ఉంది కదా, అదే గ్రీన్ కలర్ లో బ్లౌజ్ వచ్చేసింది. అది కూడా చెక్స్ ప్యాటర్న్ తో వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. బ్లౌజ్ వన్ మీటర్ దాకా వచ్చిందండి. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది, ఏ ఏజ్ వాళ్ళకైనా సరిపోతాయండి. మరీ ట్రాన్స్పరెంట్ అయితే లేదు ఇది శారీ అయితే. ఇలా కలర్స్ వచ్చింది కాబట్టి మధ్యలో వేర్ చేస్తే చాలా బాగుంటుంది. లుక్ వైజ్ అయితే మంచి party wear collection. Six double nine free shipping అండి. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో మేము ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ లోనే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పుష్ప టూ శారీస్ అండి. ఇవైతే మంచి ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. డైలీ వీడియోస్ లో కొన్ని కొన్ని ఆఫర్ శారీస్ పెడుతున్నాము, మిస్ చేసుకోకండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో నెంబరే ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.